Welcome to Me Srinu the traveller.
శుభోదయం. విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుద్ధ పూర్ణిమ ఆదివారం. తేదీ 7/9/2025 రోజున రాత్రికి శతభిష పూర్వభద్ర నక్షత్రాలలో మేషలగ్నంలో రాత్రికి 9:58 సంపూర్ణ చంద్రగ్రహణము కలదు. అనగా మధ్యరాత్రి 1:29 వరకు ఈ గ్రహణ కాలం ఉంటుంది. అందరిలో జనించే ప్రశ్నలు: గ్రహణ సమయంలో ఏ విధమైన నియమాలను ఆచరించాలి, ఏ విధమైన ఆహార విహారాదులను స్వీకరించాలి, ఏ మంత్రాదులను పఠించాలి, ఏ సమయం వరకు మనం ఆ గ్రహణ సమయమును పాటించాలి అన్న ప్రశ్నలు జనిస్తాయి. అయితే శాస్త్రం ఏం చెబుతోంది, అలాగే ఖగోళ శాస్త్రం ఏం చెబుతోంది, జ్యోతిష్ శాస్త్రం ఏం చెబుతోంది, ఈ రెండు శాస్త్రాలను కూడా మనం అన్వయం చేసుకుంటే ఇటు ఆధునికత అటు ప్రాచీనత రెండు అంశాలను గూర్చి మనం యథావిధిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహణం అనగా గ్రాహ్యతే అంటే గ్రహించబడునది అని అర్థం. చంద్రకాంతి భూమిపైన ప్రసరించకుండుట, అలాగే చంద్రదర్శనం కలగకుండుట, సూర్యకాంతి చంద్రుడిపై పడకుండా ఒకే సరళ కక్ష్యలోకి భూమి సూర్యచంద్రులు మధ్యలోకి భూమి రావడం, తద్వారా సూర్యకాంతి చంద్రుడిపై పడకుండా భూమి అడ్డు రావడం ద్వారా ఆ చంద్రకాంతి భూమిపైన ప్రసరించకపోవటం, చంద్రుని పడకుండా భూగ్రహం మధ్యలోకి రావటం అన్నది ఖగోళ శాస్త్రజ్ఞుల వివరణంగా ఉంటుంది. చంద్రకాంతి భూమిపైన పడకుండా చంద్రదర్శనం కాకుండా ఛాయాగ్రహమైనటువంటి యొక్క రాహువు అడ్డుగా వచ్చుట ద్వారా గ్రహణం ఏర్పడుతుంది అని జ్యోతిష్ శాస్త్రజ్ఞులు దైవజ్ఞుల వివరణం. అంటే శాస్త్రజ్ఞులు భూగ్రహమని, వీరు రాహుగ్రహమని. అయితే మొత్తానికి ఎలాగైనా సరే చంద్రకాంతి మనకు భూమిపైన పడకుండా ఉండుట అన్నది ప్రధాన అంశం. ఇక చంద్రకాంతి చంద్రదర్శనం లేకుండుట అన్నదే ఈ రెండు ఖగోళ జ్యోతిష శాస్త్రాల్లో తెలియజేసినటువంటి యొక్క విషయాలు. అందుచేత సమస్త జీవరాశిపైన చంద్రకాంతి ప్రసరించకపోవటం వల్ల ఒక రకమైన మనోనిర్లిప్తత ఏర్పడుతుంది. తద్వారా ఆ సమయంలో, ఆ గ్రహణ సమయంలో మళ్ళీ మనోబలాన్ని, ప్రాణశక్తిని, జ్ఞానశక్తిని పెంపొందించుకొనుటకు నియమనిష్టలతో ఆహార విహారాదులను పాటిస్తూ స్నాన దాన జప ధ్యాన యోగ సాధనలో ఉండటం ద్వారా మళ్ళీ సర్వత్రా ఆ జీవశక్తికి ఆరోగ్యకరం, ఆయుష్యకరం అన్నది మన శాస్త్రవచనంగా చెప్పబడ్డది. ఇక ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, అనారోగ్యపరులు కొంత ఈ నియమాలలో మినహాయింపును తెలియజేశారు మన పెద్దలు. ప్రధానంగా గర్భవతులు మాత్రం ఈ నియమాలను తప్పక పాటించాలన్నది మన ఆర్యోక్తి. మరి ఈ గ్రహణ సమయంలో మనం వినియోగించు తినుబండారములు, పదార్థములపైన, నీటిపైన, ముఖ్యంగా వాటిపైన రక్షణ కోసం దర్భలను లేదా గరికలను ఉంచాలన్నది మన పెద్దల అనుభవపు మాట. మరి ఈ ధర్మ సూక్ష్మాల వెనుక ఒక అద్భుతమైన ఆరోగ్య సూత్రం ఉన్నది, ఒక ధర్మ సూక్ష్మము దాగి ఉన్నది అన్నది ఇది నిత్య సత్యంగా మనం గుర్తించాలి. కనుక ఈ సంపూర్ణ చంద్రగ్రహణమును ఆయా సమయాలను గురించి మనం తెలుసుకుందాం. అంటే స్పర్శకాలం 9:59 నిమిషాలకు చెప్పబడ్డది. నిమీలన కాలం 10:39, ఇక మధ్యకాలం 11:35 నిమిషాలు, ఉన్మీలన కాలం 12:25 నిమిషాలకు, మోక్షకాలం 1:29 నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఆద్యంత మోక్షకాలం 3:55 నుండి అంతయు శుభం. అంటే సుమారుగా 2.5 గంటలు ఈ గ్రహణ కాలంగా మనకు జ్యోతిష్ శాస్త్రములో చెప్పబడ్డది. ముఖ్యంగా శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు మరియు మేష వృషభల జాతకులు ఈ గ్రహణం దర్శించటం పనికిరాదు అని పెద్దల మాట. స్నాన దాన జపాదులు చేయటం ద్వారా దోష నివారణమని శాస్త్రవచనం. అందుకని మామూలుగా ఈ భోజనాదులను 1 గంట లోపు చేయటం అనేది ప్రధానం. ఇక వారి వారి శారీరక ఆరోగ్యరీత్యా కనీసం సాయంత్రం అంటే సంధ్యాకాలం లోపట 5 గంటల లోపట చేయటం అన్నది ఉత్తమంగా చెప్పబడ్డది. వారి వారి శారీరక ఆరోగ్య పరిస్థితుల రీత్యా వారు నిర్ణయించుకోవచ్చును. కనుక ఈ విధంగా ఈ గ్రహణ సమయంలో మనం స్నానం చేసిన, జపం చేసిన, దానం చేసిన, ఒక అత్యద్భుతమైనటువంటి ద్విగుణీకృతమైన ఫలం మనకు కలుగుతుంది అని మన పెద్దల వచనం. అయితే దీనికి ప్రధానంగా గురుముఖత అంటే గురువు ఉపదేశించినటువంటి యొక్క మంత్రం చేయటం ప్రధానం. అలా గురువు లేని పక్షంలో మన తండ్రి మనకు ప్రధాన గురువుగా చెప్పబడ్డది కనుక తండ్రి గారు చెప్పినట్టుదైన ఆ మంత్రాలను కనుక మనం అనుష్ఠిస్తే ఒక అద్భుతమైనటువంటి శక్తి ఏర్పడుతుంది, ప్రాణశక్తి ఏర్పడుతుంది, మనోబలం ఏర్పడుతుంది, జీవశక్తి కలుగుతుంది. కనుక ఇవన్నిటినీ కూడా ఈ గ్రహణ సమయంలో పాటించి సంపూర్ణమైనటువంటి యొక్క చంద్ర అనుగ్రహానికి పాత్రులు కావలసిందని మనసారా ఆశిస్తూ మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి, శుభం, ధన్యవాదాలు.